ఇంగ్లండ్తో హెడింగ్లేలో జరుగుతున్న మొదటి టెస్ట్లో భారత్ అదరగొడుతోంది. ప్రత్యేకించి రెండో ఇన్నింగ్స్లో కేఎల్ రాహుల్, రిషభ్ పంత్ సెంచరీలతో విరుచుకుపడిన విధానం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మొదటి ఇన్నింగ్స్లో స్వల్ప ఆధిక్యమే దక్కినా రెండో ఇన్నింగ్స్లో గోడలా పాతుకుపోయి రాహుల్ ఆడితే తనదైన స్టైల్లో క్రేజీ షాట్స్తో రెచ్చిపోయాడు రిషభ్ పంత్. 140 బాల్స్లో 15 ఫోర్లు 3 సిక్సర్లతో వన్డే తరహా ఇన్నింగ్స్ ఆడిన పంత్ 118 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే రెండో ఇన్నింగ్స్లోనూ సెంచరీ బాదేసి ఇంగ్లాండ్పై వరుసగా రెండు ఇన్నింగ్సుల్లోనూ ఒకే టెస్టులో 2 సెంచరీలు బాదిన తొలి భారతీయుడిగా చరిత్ర పుటల్లోకి ఎక్కాడు పంత్. సెంచరీ పూర్తి చేయగానే పిల్లి మొగ్గలు వేయడం పంత్కి అలవాటు. మొదటి ఇన్నింగ్స్లో సెంచరీ తర్వాత వేశాడు కూడా. అప్పుడు ఆస్ట్రేలియా టూర్లో గతంలో తనను తిట్టిన సునీల్ గవాస్కర్తోనే సూపర్ సూపర్ అని ప్రశంసించుకునేలా చేసుకున్నాడు పంత్. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో సెంచరీ కొట్టిన తర్వాత పంత్ను పిల్లి మొగ్గలు వేయాలని సునీల్ గవాస్కర్ బాల్కనీ నుంచి కోరాడు. అయినా పంత్ వేయలేదు. కంటికి సూపర్ సింబల్ అని పెట్టి తన సెంచరీని సునీల్ గవాస్కర్కి డెడికేట్ చేస్తున్నట్లు చెప్పకనే చెప్పాడు పంత్. అయితే గవాస్కర్ రిక్వెస్ట్ చేసినా కూడా సమ్మర్సాల్ట్ కొట్టకుండా నెక్స్ట్ టైం అంటూ పంత్ బదులివ్వడం చూస్తుంటే తర్వాతి టెస్టుల్లో మరింత ప్లాన్డ్గా విరుచుకుపడతాడనే కాన్ఫిడెన్స్తో ఉన్నాడని అయితే అర్థమవుతోంది.